బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వేముల అశోక్ మీడియాతో మాట్లాడుతున్నారు.
మీడియా మిత్ర సోదరులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మొట్టమొదటగా నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు భారతీయ జనతా పార్టీలో పనిచేసే కార్యకర్తలము మేము కూడా ఒక అన్నదమ్ములు, అక్క చెల్లెల్లాగా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలి అనే ఒక మంచి సద్భావ కార్యక్రమంతో మీ అందరి ముందుకు మొట్టమొదటిగా మీడియా సమావేశానికి రావడం మేము గర్వంగా చెప్పుకోదలిసినాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారికి, అదేవిధంగా జాతీయ స్థాయి అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారికి, అదేవిధంగా రాష్ట్ర మన రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా జాతీయ స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకుల వరకు కూడా పేరు పేరున అందరికీ కూడా ఈ నూతన కమిటీలో మమ్మల్ని ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న వేదిక మీద ఉన్న మమ్మల్ని ఉన్నత స్థానంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నత స్థానంలో పదవి ఇచ్చినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ గత ముప్పై రెండు సంవత్సరాల నుండి ఈ పార్టీలో, మన పార్టీలో పనిచేస్తున్నాను. గత నలభై ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి స్వయం సేవక్గా ఉన్నాను. వృత్తిరీత్యా న్యాయవాదిగా ఉన్నా కానీ దేశం కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రం కోసం ప్రజల అవసరాలు తీర్చే ఆలోచన విధానంతో భారతీయ జనతా పార్టీలో ఉన్నందుకు.